మన పండగలలో హనుమత్ జయంతి ముఖ్యమైనది. హనుమత్ జయంతి ఏడాదికి 3 సార్లు వస్తుంది. ఎలా అంటే ఒక్కో ప్రాంతవాసులు ఒక్కో రోజు జరుపుకుంటారు. అసలు ఈ హనుమత్ జయంతి 3 సార్లు ఎందుకు జరుపుకుంటారు, ఆ 3 రోజులు ఏవి అనే ప్రశ్నలకు సమాధానం కోసం ఈ వీడియోని పూర్తిగా చూడండి. అంతకంటే ముందు ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. రామభక్తుడు మహాబలి అయిన హనుమంతుడి జన్మదినోత్సవాన్ని హనుమత్ జయంతి అంటారు. ఈ హనుమత్ జయంతి ఏడాదిలో 3 సార్లు వస్తుంది. అదెలా అంటే ఒక్కో ప్రాంతవాసులు ఒక్కోసారి జరుపుకుంటారు. తెలుగునాట కొన్ని ప్రాంతాలలో చైత్రశుద్ధ పౌర్ణమి రోజు హనుమత్ జయంతిని జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాలలో వైశాఖ బహుళ దశమి రోజు జరుపుకుంటారు. ఇక తమిళనాడు, కేరళ రాష్ట్రాలలో మార్గశిర మాసంలో ఈ హనుమత్ జయంతిని జరుపుకుంటారు. అసలు హనుమంతుడి జన్మతిథి చైత్రమాసంలోనా లేదా వైశాఖ మాసంలోనా, మనం ఎప్పుడు హనుమత్ జయంతిని జరుపుకోవాలి అనే అనుమానం చాలా మందిలో కలుగుతుంది. ఈ హనుమత్ జయంతి గురించి పరాశర మహర్షి రచించిన పరాశర సంహితలో ఈ విధంగా వర్ణించబడింది. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్పబడింది. ఈ శ్లోకం అర్థం వైశాఖ మాస బహుళ దశమి శనివారం పూర్వాభాద్ర నక్షత్రం నాడు హనుమంతుడి జన్మతిథిగా జరుపుకోవాలి. చైత్ర పౌర్ణమిని హనుమాన్ విజయోత్సవం అని జరుపుకుంటారు. దీని వెనక ఒక పురాణ కథనం ఉంది. రావణ సంహారం అనంతరం శ్రీరాముడు సీతామాతతో కలిసి అయోధ్య చేరుకుంటారు. లంకలో రావణుడిపై విజయానికి కారణం హనుమంతుడే అని రాముడు ప్రకటిస్తారు. ఆ సందర్భంగా చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ విజయోత్సవంగా జరుపుకోవాలని పెద్దలు నిర్ణయించారు. మరికొన్ని ఇతిహాసాల ప్రకారం చైత్ర పౌర్ణమి నాడు నికంబుడనే రాక్షసుణ్ణి సంహరించి హనుమంతుడు విజయం సాధించారు. ఈ కారణంగా హనుమత్ విజయోత్సవం జరుపుకునే సాంప్రదాయం ఉంది. దీనిని ఉత్తరాదిలో హనుమంతుడి జన్మతిథిగా జరుపుకుంటారు. ఇక దక్షిణాదిలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చైత్ర పౌర్ణమి నాడు హనుమంతుడి విజయోత్సవాన్ని జరుపుకుంటారు. హనుమంతుడి విజయోత్సవం వేడుకల్లో భాగంగా హనుమంతుల వారి విగ్రహం దగ్గర 60 అడుగుల శోభాయాత్రను ఊరేగిస్తారు. మరికొన్ని ప్రాంతాలలో హనుమత్ భక్తులు చైత్ర పౌర్ణమి నుండి 41 రోజుల పాటు హనుమంతుడి దీక్ష తీసుకుంటారు. ఈ దీక్ష చివరి రోజు హనుమంతుడి జన్మతిథిగా జరుపుకుంటారు. ఈ 41 రోజుల పాటు ఆంజనేయుడికి వివిధ ఉత్సవాలు జరుపుతారు. ఇలా 41 రోజుల పాటు ఆంజనేయుడి దీక్ష తీసుకుని వైశాఖ బహుళ దశమి నాడు దీక్ష విరమణ చేసి వైభవంగా పూజలు నిర్వహిస్తారు. ఇక దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, కేరళ రాష్ట్రాలలో ఈ హనుమత్ జయంతిని మార్గశిర శుక్లపక్ష త్రయోదశి రోజు జరుపుకుంటారు. ఆ రోజు హనుమత్ వ్రతం అని ఒక వ్రతాన్ని ఆచరిస్తారు. మార్గశిర మాస శుక్లపక్ష త్రయోదశి రోజు ఈ హనుమత్ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక ఇది పంచకవ్రతం అని చెప్పబడే వైకుంఠ ఏకాదశి నుండి మార్గశిర పౌర్ణమి వరకు వచ్చే 5 రోజుల్లో మూడవ రోజు వస్తుంది. వ్రతాన్ని దక్షిణ భారతదేశంలో వివిధ ఆలయాలలో జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రాంతాలైన వారణాసి, సిమ్లా, గుజరాత్ రాష్ట్రాలలో ఈ హనుమద్ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వివరణ బట్టి చైత్ర పౌర్ణమి నాడు హనుమంతుడి విజయోత్సవంగా, వైశాఖ బహుళ దశమి నాడు హనుమత్ జయంతిగా, మార్గశిర శుక్లపక్ష త్రయోదశి నాడు హనుమద్ వ్రతంగా ఆచరించాలి. Hope you all like this video. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక ఈ వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ గ్రూప్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.